Hi friends, welcome to Jayalakshmi creations. ఈ పండు ఏంటా అని చూస్తున్నారా? ఇది వెలగపండు, వుడ్ యాపిల్. ఇది జనరల్గా మనకి ఇంతకుముందు వినాయక చవితి అప్పుడు కనిపించేది. సో వినాయకుడికి పెట్టేసే వాళ్ళం, నిమజ్జనం చేసేసే వాళ్ళము. చాలా తక్కువ మంది మాత్రమే దీన్ని పచ్చడిగానో, పండిపోయిన కాయని బెల్లం వేసుకొని స్వీట్గానో తినేవాళ్ళు. కానీ ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో కూడా ఈ కాయలు చాలా ఎక్కువగా మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఇవి పచ్చి వెలగపండునొచ్చి పచ్చడిగా చేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా, ఇంకొకటి పండు, చింతపండు కలర్లో ఉంది, బాగా మాగిన పండు. దీన్ని డైరెక్ట్గానే తినేసేయచ్చు, లేదా బాగా మెత్తగా ఉంటుంది ఇది. బెల్లం కానీ చక్కెర కానీ కలిపి తింటారు. నేనైతే డైరెక్ట్గానే తినేసాను. ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉన్నా, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా లివర్ హెల్తీగా ఉండాలన్నా, లివర్ సెల్స్ చక్కగా రీఛార్జ్ అవ్వాలన్నా, ఇది ఉదయం సాయంత్రము కొంచెం కొంచెం వెలగపండిని ఒక థర్టీ టు ఫార్టీ డేస్ తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ వెలగపండిని నేను కూడా తరచుగా వాడడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మన బాడీలో లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అది హెల్తీగా ఉండాలంటే మనము దానికి సంబంధించినటువంటి ఈ ఫ్రూట్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వెలగపండు ఎక్స్ట్రాక్ట్ కూడా జ్యూస్ లాగా చేసుకొని తాగొచ్చు. నెక్స్ట్ దీన్ని పచ్చడిలాగా చేసుకోవచ్చు, వెలగపండు పులిహోర చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని బెల్లం లేదా షుగర్ వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా తినేసేయచ్చు. ఏదో ఒక రూపంలో ఈ వెలగపండు మన ఆహారం రూపంలో మనం తీసుకున్నట్లయితే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ పచ్చడి చేశాను, మీకు నెక్స్ట్ వీడియోలో ఇది చూపిస్తాను.